అందుకనే Billy Graham గారు తన యొక్క జీవిత చరిత్ర పుస్తకంలో ఈ విధంగా రాస్తున్నాడు, The Christian life is not a playground but a battlefield. అనగా క్రైస్తవుని యొక్క జీవితము ఒక ఆట ఆడుకునే గ్రౌండ్ లాంటిది కాదంట, ఇది ఎప్పుడూ కూడా ఒక యుద్ధ భూమి లాంటిదే అని Billy Graham గారు చెప్పడం అనేది జరుగుతుంది. మరొక వ్యక్తి ఏమంటున్నాడు తెలుసా? True Christianity is always battlefield అంటున్నాడు. అనగా నిజమైన క్రైస్తవ జీవితము ఎల్లప్పుడూ కూడా యుద్ధ భూమే, ఎప్పుడూ కూడా రణరంగం లాంటి పరిస్థితే అనడం అనేది జరుగుతుంది. అందుకని ఎఫెసీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పది నుండి పదహారు వచనంలో మీరు పోరాడునది మనుషులతో కాదు, అధిపతులతో కాదు, ఎల్లప్పుడూ కూడా దురాత్మల సమూహములతోనే మీరు, అనగా ప్రతిరోజు కూడా యేసు క్రీస్తు ప్రభువారిని నీవు సొంత రక్షకునిగా అంగీకరించినప్పటి నుంచి బాహ్యకరమైన జీవితంతోని ఆధ్యాత్మికపరమైన జీవితంతోని ఎప్పుడూ కూడా నీవు నేను ఏం చేస్తుంటాం? యుద్ధాన్ని చేస్తూ ఉంటాం.